ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమానికి స్వాగతం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జమ్మూ కాశ్మీర్లోని చీనాబ్, అంజీఖాద్ వంతెనలను శుక్రవారం ప్రారంభించారు. చీనాబ్ వంతెన ప్రపంచంలో అత్యంత ఎత్తైన రైల్వే ఆర్చ్ వంతెన కావటం విశేషం. అలాగే అంజీఖద్ వంతెన భారతదేశంలో మొట్టమొదటి కేబుల్ స్టేడ్ రైలు వంతెన. ఇవి ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే లింక్ యూఎస్బీఆర్ఎల్లో భాగంగా నిర్మించారు. రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు గల యూఎస్బీఆర్ఎల్ ప్రాజెక్టు సుమారు నలభై నాలుగు వేల కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించారు. పూర్తిగా విద్యుద్దీకరించబడిన ఈ రైలు మార్గంలో ముప్పై ఆరు గుహలు, తొమ్మిది వందల నలభై మూడు వంతెనలు ఉన్నాయి. జమ్మూ కశ్మీర్ పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి కాట్రా స్టేషన్ని సందర్శించి శ్రీ మాతా వైష్ణోదేవి కాట్రా శ్రీనగర్ వందే భారత్ ఎక్స్ప్రెస్ ప్రారంభించారు. కత్రాలో నలభై ఆరు వేల కోట్ల రూపాయల విలువైన అనేక అభివృద్ది ప్రాజెక్టులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు రైలు నెట్వర్క్ దేశాన్ని కలుపుతుందని అన్నారు. ఈ ప్రాజెక్టులు జమ్మూ కాశ్మీర్ నూతన శక్తిని ప్రతిబింబిస్తున్నాయని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
हमारी सरकार का सौभाग्य है कि इस प्रोजेक्ट ने हमारे कार्यकाल में गति पकड़ी और हमने इसे पूरा करके दिखाया। आज जम्मू कश्मीर में बन रहे अनेकों ऑल वेदर इंफ्रास्ट्रक्चर प्रोजेक्ट इसका उदाहरण है। हमारे इंजीनियर्स, हमारे श्रमिकों के हुनर और हौसले को जिया है। चिनाब ब्रिज दुनिया का सबसे ऊंचा रेलवे आर्च ब्रिज है।
దేశవ్యాప్తంగా జనాభా కులగణన రెండు దశల్లో జరగనుందని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ బుధవారం నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ భారీ స్థాయి గణనకు తాత్కాలిక షెడ్యూల్ను ప్రభుత్వం నిర్ణయించిందని పేర్కొంది. రెండు వేల ఇరవై ఏడు మార్చి ఒకటి నుంచి దేశవ్యాప్తంగా జనాభా గణనతో పాటు కులగణన కూడా ప్రారంభం కానుంది. అయితే జమ్మూ కశ్మీర్, లడఖ్, ఉత్తరాఖండ్లో రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నుంచే ఈ ప్రక్రియ ప్రారంభమవుతుంది. సాధారణంగా ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జాతీయ గణన నిర్వహించి జనాభా రిజిస్టర్ను పునరుద్దరిస్తారు. రెండు వేల పదకొండులో జరిగిన చివరి జనగణనలో దేశ జనాభా నూట ఇరవై ఒక్క కోట్లకు పైగా నమోదైంది. గత పదేళ్లలో జనాభా పదిహేడు పాయింట్ ఏడు శాతం మేర పెరిగిందని అధికార వర్గాల అంచనా. మరోవైపు షెడ్యూల్ ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలో జనాభా గణన చేపట్టాల్సి ఉంది. అయితే కరోనా మహమ్మారి కారణంగా ఇది వాయిదా పడింది.
తాజా జనాభా గణనలో కులగణనను కూడా చేర్చడానికి రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపిందని కేంద్ర సమాచార ప్రసారాల శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గత ఏప్రిల్లో ప్రకటించారు. ఢిల్లీలో బుధవారం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలోని పార్లమెంటరీ వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశమై వర్షాకాల సమావేశాల తేదీలను ఖరారు చేసింది. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు జులై ఇరవై ఒకటి నుంచి ఆగస్టు పన్నెండు వరకు జరగనున్నాయని కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు వెల్లడించారు. నిబంధనల ప్రకారం అన్ని అంశాలపై వర్షాకాల సమావేశాల్లో చర్చిస్తామని స్పష్టం చేశారు. సభ ఎప్పటిలాగే లోక్సభ, రాజ్యసభ రెండూ ఉదయం పదకొండు గంటలకు సమావేశమవుతాయని కిరణ్ రిజిజు పేర్కొంటూ,
जो मानसून सेशन हमारे लिए महत्वपूर्ण है और मानसून सेशन का तिथि हमने तय किया है। हम राष्ट्रपति जी को प्रपोजल भेजेंगे समन करने के लिए। इक्कीस जुलाई से बारह अगस्त तक मानसून सेशन को चलाने का हमने डेट तय किया है। तो इसमें ऐसा है, हर सेशन स्पेशल ही होता है। विंटर सेशन हो, मानसून सेशन हो, बजट सेशन हो, हर पार्लियामेंट सेशन बहुत महत्वपूर्ण होता है। मैं चाहता हूं कि हर पार्टी मानसून सेशन जब आएंगे फिर हम जो भी महत्वपूर्ण मुद्दे हैं फिर पार्लियामेंट में हम चर्चा करेंगे।
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గురువారం సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సందేశాన్ని అందించారు. భవిష్యత్తు తరాలకు హరిత పుడమిని అందించడానికి సమిష్టిగా పనిచేయాలని రాష్ట్రపతి పిలుపునిచ్చారు. ప్రజలు పర్యావరణ అనుకూల ప్రవర్తన కలిగి ఉండాలని, దీని పరిరక్షణ దిశగా మనం చేసే ప్రతి ప్రయత్నం మార్పును తెస్తుందని అన్నారు. పచ్చదనం, పరిశుభ్రత నూతన భవిష్యత్తు కోసం సమిష్టిగా పనిచేయాలని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ సామాజిక మాధ్యమం వేదికగా తెలిపారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యావరణ పరిరక్షణపై ఒక వీడియోను పంచుకున్నారు. పర్యావరణాన్ని పచ్చగా, మరింత మెరుగ్గా మార్చడానికి అట్టడుగు స్థాయిలో పనిచేస్తున్న వారందరినీ ప్రధానమంత్రి అభినందించారు. ఢిల్లీలోని భారత్ మండపంలో సోమవారం జరిగిన అంతర్జాతీయ వాయు రవాణా సంఘం ఐఏటీఏ ఎనభై ఒకటవ వార్షిక సర్వసభ్య సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొని ప్రసంగించారు. ప్రపంచ విమాన రవాణా పరిశ్రమలో భారతదేశ విమానయాన రంగం కీలక పాత్ర పోషిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. గ్లోబల్ స్పేస్ ఏవియేషన్ కన్జర్వెన్స్లో భారత్ ఒక ప్రముఖ శక్తిగా ఎదుగుతోందని అన్నారు. ఉడాన్ పథకం విజయవంతమవడం భారత పౌర విమానయానంలో ఒక సువర్ణ అధ్యాయమని, ఇప్పుడు భారత్ ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద దేశీయ విమానయాన మార్కెట్గా మారిందని అన్నారు. ప్రపంచ విమానయాన రంగంలో ఆవిష్కరణ, సమగ్రాభివృద్ధికి భారత్ ఒక చిహ్నమని ప్రధానమంత్రి వివరిస్తూ,
मर्कोसुर के साथ हमारा प्रेफरेंशियल ट्रेड एग्रीमेंट है। हम मिलकर इसके विस्तार पर काम कर सकते हैं। आतंकवाद के खिलाफ लड़ाई में भारत और पैराग्वे कंधे से कंधा मिलाकर खड़े हैं। भारत और पैराग्वे ग्लोबल साउथ के अभिन्न अंग है। हमारी आशाओं, आकांक्षाओं और चुनौतियों में समानता है, इसलिए हम एक दूसरे के अनुभवों से सीखते हुए इन चुनौतियों से कारगर तरीके से निपट सकते हैं।
దేశంలో పేద ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తూ దేశంలోని ఎన్డీఏ ప్రభుత్వం పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా గురువారం పంచుకున్నారు. ప్రభుత్వానికి గరీబ్ కళ్యాణ్ పట్ల ఉన్న అంకితభావం గుర్తు చేసుకుంటూ పేదరికం నుండి ప్రజల అభ్యున్నతికి కేంద్రం తీసుకున్న నూతన చర్యలను, సాధికారత, మౌలిక సదుపాయాలను ప్రస్తావించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి ఉజ్వల యోజన, జన్ధన్ యోజన, ఆయుష్మాన్ భారత్ వంటి పలు కార్యక్రమాలు గృహ నిర్మాణం, ఇంధనం, బ్యాంకింగ్, ఆరోగ్య సంరక్షణను మెరుగుపరిచాయని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. పారదర్శకతతో చిట్టచివరి వ్యక్తికి కూడా సంక్షేమ పథకాలు చేరువ కావటానికి ప్రత్యక్ష ప్రయోజనాలను అందించడంలో గ్రామీణ మౌలిక వసతులు ఉపకరించాయని చెప్పారు. ఇరవై ఐదు కోట్లకు పైగా ప్రజలు పేదరికాన్ని జయించడంలో ఈ పథకాలు దోహదపడ్డాయని అన్నారు. ప్రతి పౌరుడికి గౌరవంగా జీవించే అవకాశం కల్పిస్తూ సమ్మిళిత, స్వావలంబన కలిగిన భారతదేశాన్ని నిర్మించడానికి కేంద్ర ప్రభుత్వం నిబద్దతను ప్రధానమంత్రి పునరుద్ఘాటించారు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లా National Academy of Customs, Indirect Taxes and Narcotics నాసిన్లో నిర్వహించిన డెడికేషన్ ఆఫ్ బయోడైవర్సిటీ కార్యక్రమంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ శుక్రవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవ వైవిధ్య ఉద్యానవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తక్కువ నీటితో ఎక్కువ మొక్కలను పెంచేలా బాయావకి అనే జపనీస్ సాంకేతికతను నాసిన్లో పైలట్ ప్రాజెక్టుగా మొదలుపెడుతున్నామని చెప్పారు. వీటి ద్వారా వర్షాభావం ఉన్న ప్రాంతంలో ఎక్కువగా మొక్కలు పెంచవచ్చని నిర్మలా సీతారామన్ పేర్కొంటూ,
ప్రాంతంలో ఒక మొక్క ఉందో ఆ ప్రాంతంలో అది ఉంటేనే అది మంచిది. ఆ ప్రాంతంలో నేను వేరెక్కడి నుంచో తీసుకొచ్చి ఒక చెట్టు పెడితే పెంచడం పెద్ద తలనొప్పి. అందువల్ల ఏ ఊరుకు తగిన ప్లాంట్ ఆ ఊర్లో పెట్టాలనే ఆ దృష్టితోటే ఈ మియావాకి ఒక జాపనీస్ అతను ఈ టెక్నాలజీని తయారు చేశారు. టెక్నాలజీ అంటే ఎలా ఏం చేయాలనేది చెప్తారనమాట. ఈ అనంతపురం జిల్లాలో పెద్ద ప్రాబ్లం ఏంటి మీకు? వర్షాలు రావు, ఎండిన గాలి, తేమ లేని గాలి రావడం వల్ల ఇంకా నీళ్ళని పైకి తీసుకొచ్చేస్తుంది, భూమిలో నీళ్లు ఉండదు. సో అనంతపురం ఒక రకంగా ఎడారి.
బీహార్లోని మోతీహరి పట్టణంలో ఉన్న పిపారాకోత్ కృషి విజ్ఞాన కేంద్రంలో సోమవారం జరిగిన వికసిత్ కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమంలో కేంద్ర వ్యవసాయం, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా లబ్దిదారులకు వివిధ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలను ఇంటింటికి అందించడం ఈ ప్రచార ప్రధాన లక్ష్యమని ఈ సందర్భంగా పేర్కొన్నారు. వికసిత్ కృషి సంకల్ప అభియాన్ సందర్భంగా వ్యవసాయ శాస్త్రవేత్తలు, నిపుణుల సహాయంతో ప్రయోగశాలల ఆలోచనలను వ్యవసాయ క్షేత్రాల వరకు సజావుగా అమలు చేయడంపై ప్రత్యేక దృష్టి సారించామని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. మహారాష్ట్రలోని పూణే సావిత్రిబాయి పూలే విశ్వవిద్యాలయంలో భవిష్యత్ యుద్ధాలు యుద్దం అనే అంశంపై Chief of Defence Staff General Anil Chauhan మంగళవారం ప్రసంగించారు. ఉగ్రవాదం, అణ్వాయుధ బెదిరింపుల నీడలో భారతదేశం జీవించబోదని స్పష్టం చేశారు. పాకిస్తాన్ ప్రాయోజిత ఉగ్రవాదాన్ని ఆపాలని, ఇస్లామాబాద్ ప్రాతినిధ్య యుద్ధాన్ని ఇకపై సహించబోమని పేర్కొన్నారు. భారత్పై మరిన్ని ఉగ్రదాడులు జరగకుండా ఉండే క్రమంలో పాకిస్తాన్లోకి చొచ్చుకుని వెళ్లి మరీ ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేశామని అన్నారు. ఆపరేషన్ సింధూర్లో జరిగిన నష్టం కంటే ఎంత మేరకు లక్ష్యాన్ని సాధించామనేదే ముఖ్యమని ఆయన పేర్కొంటూ,
Uh, let me talk about rationality once again in the context of uh, Operation Bunyan al-Marsoos, and uh, which I said, you know, I said once twice earlier that in this whole business warfare or use of force, uh, the military people are the ones who are most uh, rational, because we understand that war and warfare is very, very unpredictable, and uh, we also probably understand the consequences of war. So that I think is important. And uh, in some manner, they have escalated this uh, conflict, which we had actually hit only terror targets, but also into the military domain. From their perspective, it would have been rational in the sense they would have said that you military means these targets.
I P L రెండు వేల ఇరవై ఐదు ట్రోఫీ గెలుచుకున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆర్సీబీ జట్టు విజయోత్సవాలలో బుధవారం తొక్కిసలాట చోటు చేసుకుంది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వద్దకు అభిమానులు భారీగా తరలిరావడంతో తొక్కిసలాట జరిగి పదకొండు మంది మృతి చెందగా మరో ముప్పై మూడు మందికి తీవ్ర గాయాలయ్యాయి. పద్దెనిమిది సంవత్సరాల సుదీర్ఘ కాలం తర్వాత ఆర్సీబీ జట్టు ఐపీఎల్ ట్రోఫీ గెలిచింది. ఆ జట్టు అహ్మదాబాద్ నుంచి కర్ణాటక రాజధాని బెంగళూరుకు చేరుకుంది. నగరంలోని చిన్నస్వామి స్టేడియంలో వేడుకలకు ఏర్పాట్లు చేశారు. ఇందులో పాల్గొనేందుకు అభిమానులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. వారిని అదుపు చేయలేకపోవడంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనపై కర్ణాటక ప్రభుత్వం స్పందించింది. తొక్కిసలాట ఘటన దురదృష్టకరమని వ్యాఖ్యానించింది. ఈ ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విచారం వ్యక్తం చేశారు. మృతి చెందిన వారికి రెండు లక్షల రూపాయలు, క్షతగాత్రులకు యాభై వేల రూపాయల పరిహారాన్ని ప్రధానమంత్రి ప్రకటించారు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో Vijayawada లో నిర్వహించిన పదకొండు సంవత్సరాల మోదీ ప్రభుత్వం సంకల్పంతో సాకారం కార్యశాలలో కేంద్ర భారీ పరిశమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ బుధవారం పాల్గొన్నారు. భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ది చెందిన దేశంగా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి గ్రామానికి కూడా కోటి రూపాయలు, కోటిన్నర, రెండు కోట్ల రూపాయలు నిధులు ఇస్తూ ఖచ్చితంగా కుళాయి కనెక్షన్లు ఇవ్వడం, త్రాగునీరు పరిశుద్ధంగా ఉండాలనే ఆలోచనతో మైక్రో ఫిల్టర్లు ఏర్పాటు చేసి వాటర్ యొక్క క్వాలిటీని పెంచడం మన రాష్ట్రంలో కూడా ప్రతి గ్రామంలో అమలవుతుంది జలజీవన్ మిషన్ అనేటువంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ లో కూడా పెద్ద ఎత్తున అమృత పథకం ద్వారా పట్టణ ప్రాంతాలకు త్రాగునీరు సౌకర్యాన్ని కల్పించడం, పట్టణాల్లో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడం అనేటువంటి విషయాన్ని కూడా చెప్తా ఉన్నాను.
ఉత్తరప్రదేశ్లోని అయోధ్య బాలరాముడి ఆలయంలో రెండో దశ విగ్రహాల ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం గురువారం జరిగింది. రామ్లల్లా ఆలయం తొలి అంతస్తులో ఏర్పాటు చేసిన రామ్ దర్బార్లోని విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ హాజరై ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ప్రాంగణంలోని ఏడు ఉపాలయాల్లో కూడా విగ్రహ ప్రతిష్టలు జరిగాయి. రామ్ దర్బార్లో సీతారాములు సింహాసనం ఆసీనులై ఉండగా వారికి ఇరువైపులా నిల్చున్న భరత శత్రుఘ్నులు తన్మయత్వంతో చూస్తున్నట్లు, హనుమాన్ చేతులు జోడించి నమస్కరిస్తున్నట్లు, లక్ష్మణుడు మోకరిల్లి ఆరాధిస్తున్నట్లు విగ్రహాలను కొలువుతీర్చారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం కేంద్రంగా ఏర్పాటు చేసిన దక్షిణ కోస్తా రైల్వే జోన్కు జనరల్ మేనేజర్గా సందీప్ మాథుర్ను రైల్వే బోర్డు నియమించింది. ఈ మేరకు గురువారం సాయంకాలం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం సందీప్ మాథుర్ ఢిల్లీ రైల్వే సిగ్నల్ ఆధునీకరణ ప్రాజెక్టు సారథిగా వ్యవహరిస్తున్నారు. ఈ అంశంపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా తెలిపారు. దక్షిణ తీర రైల్వే జోన్కు జనరల్ మేనేజర్గా సందీప్ మాథుర్ నియామకంతో రాష్ట ప్రజల పదేళ్ల కల నెరవేరిందని అన్నారు. ఇది కేవలం పాలనాపరమైన నియామకం మాత్రమే కాదని, జోన్ను పూర్తిస్థాయిలో అమలు చేసే దిశగా పెద్ద ముందడుగని హర్షం వ్యక్తం చేశారు. విశాఖపట్నం పార్లమెంటు సభ్యులు భరత్ స్పందిస్తూ రైల్వే జోన్ పనులు వేగవంతమయ్యేందుకు ఇది కీలక చర్య అని పేర్కొన్నారు. రైల్వే జోన్పై త్వరలో గెజిట్ నోటిఫికేషన్ వచ్చేలా చూస్తామని తెలిపారు. ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకందించే వార్తావాహిని కార్యక్రమాన్ని మీరింతవరకు విన్నారు. వ్యాఖ్యానం కనపర్తి రాణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.